సమ్మక్క సారలమ్మ జాతర విషయంలో రాజకీయాలు చేయడం సరికాదని మంత్రి సీతక్క అన్నారు. ఆదివాసీల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడవద్దని సూచించారు. మేడారం జాతరకు వెళ్లేందుకు గోవిందరావుపేట, తాడ్వాయి మండలాల అడవిలో నూతన రోడ్ల మార్గాలను మంత్రి సీతక్క, జిల్లా ఎస్పీ శబరీష్తో కలిసి పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా తల్లుల గద్దెలకు వెళ్లేందుకు కొత్త మార్గాలను పరిశీలిస్తున్నట్లు మంత్రి తెలిపారు.
సమ్మక్క సారలమ్మ గొప్పతనాన్ని మరింత వాళ్ళ కీర్తిని భక్తులుగా పెంచాలన్నటువంటి ఒక కృత నిశ్చయంతో ఒక యజ్ఞంలా పనిచేస్తా ఉన్నాం. దీన్ని కొంతమంది తమ ప్రయోజనాల కోసం దేవుడి దగ్గర చిల్లర రాజకీయాలు చేయకుండా ఇంతవరకు వచ్చినటువంటి డిపిఆర్ ఏదైతే ప్లాన్ ఉందో అది కాదు. కానీ కొంతమంది ఇదే ఇదే ఒకరోజు ఒక ఐడియా తోటి ఎండోమెంట్ వాళ్ళు ఒక మోడల్ చూపించారు. దాని తర్వాత రకరకాల మార్పులు, అదే విధంగా పూజారులను వాళ్ళ ముందు చూపించి వాళ్ళ ఆలోచనలు అన్ని కూడా తీసుకొని అద్భుతంగా రాబోతుంది. కాబట్టి అనవసరమైనటువంటి అసత్య ప్రచారాలు చేయొద్దు. ఆదివాసీల మనోభావాలు దెబ్బతీసే విధంగా కొంతమంది దుష్ప్రచారాలు చేస్తున్నారు.